హాయ్ ఫ్రెండ్స్, తోటకూర ఉల్లికారం ఎలా చేస్తారనేది ఈ రోజుటి వీడియో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా తోటాకుని ఇలా సన్నంగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం తోటాకుని కడుక్కుందాం. ఇందులో వేసి బాగా కడగాలి. ఇది మాకు ఇక్కడ పొలాలలో దొరుకుద్ది కాబట్టి పండించే రైతుల దగ్గర నుంచి తెచ్చుకుంటాం, అందుకని ఫ్రెష్ ఆకు. ఇది కడిగిన తర్వాత చూపిస్తాను. ఆకునంతటిని కడుక్కున్న తర్వాత ఇలా జల్లెడ దాంట్లోనే వేసుకొని నీళ్ళు అనేది వడకట్టుకోవాలి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ అండ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎల్లిపాయలు, మేము తెల్లగడ్డలు అంటాం, తెల్లగడ్డలు అనొచ్చు ఎల్లిపాయలు అనొచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీలో వేద్దాం. ఇందులోనే స్పూన్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్. నేను ఇప్పుడే కొంచెం ఉప్పు అనేది, కొంచెం సాల్ట్ అనేది ఇప్పుడే వేస్తున్నాను, ఎందుకంటే కారం ఘాటు మిక్సీ మూత తీసిన ఎమ్మటే వచ్చిందని, అందుకని కొంచెం వేస్తున్నాను. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాను. పేస్ట్ అనేది ఇలా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. అలా అలాగే సన్నంగా ఒక టమోటాని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా చేస్తారనేది చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టిన. ఇప్పుడు కళాయి బాగా హీట్ అయింది కాబట్టి ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నా. వన్ అండ్ హాఫ్ ఆయిల్ బాగా హీట్ కావాలి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు పోపు దినుసులు, మీ కాడ ఏ పోపు దినుసులు ఉంటే ఆ పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు మాత్రం ప్రతిసారి చెప్పిన విధంగా ఇలా చిటపట అంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి బాగా చిటపట చిటపట అన్న నెక్స్ట్ ఇందులోనే కొంచెం జీలకర్ర, మనం ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్. ఇప్పుడు పేస్ట్ మొత్తం వేసాం కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా టమోటాను కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేయాలి. ఇది బాగా పచ్చి వాసన పోయేదాకా మంచిగా వాడుకోవాలి. అందుకే ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టి వదిలేస్తాను. మూత పెట్టి ఇంక వదిలేస్తాను. మూత తీసి ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇది బాగా వాడింది. ఇలా నూనె బాగా పైకి తెలితే పచ్చి వాసన అంతా పోయిందని. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న రెండు కట్టల తోటాకుని అనేది ఇందులో వేసేద్దాం.
ఇలా తోటాకేసి కలుపుకోవాలి. కలపడానికి రావట్లేదు కాబట్టి మూత పెడితే రెండు నిమిషాలకి ఇది ఆకు అనేది వాటర్ అంతా తేలి బాగా మగ్గుద్ది. మగ్గిన తర్వాత చూపిస్తాను. కొద్ది మొత్తాన్ని కలబెట్టేసుకుందాం. ఏదాకా సాల్ట్ అనేది కొంచెం వేసినా కదా, ఇప్పుడు ఇంకొంచెం అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే కొంచెం చిటికెడు పసుపు, తోటకు పచ్చివాసన అనేది రాకుండా కొంచెం పసుపు ఉన్నట్టు లేనట్టు. ఇప్పుడు మొత్తాన్ని కలబెట్టేసుకుందాం. మీరు తోటాకుని బాగా సన్నంగా కట్ చేసుకుని, ఎంత సన్నంగా కట్ చేస్తే అంత తొందరగా మగ్గుద్ది. ఈ కర్రీ రైస్లోకైనా చాలా బాగుంటుంది, రోటీస్కైనా చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఇది వాటర్ అంతా బాగా ఇనికి నూనె పైకి తేలితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇంకొంచెం వాడాలి. మళ్ళీ ఇలా నూనె అంతా పైకి తేలింది కదా, తోటకూర ఉల్లికారం అనేది రెడీ. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది కానీ మీకు కానీ నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, చేయండి ప్లీజ్. Bye bye.